శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష శాస్త్రంలో పదకొండవ రాశి అయిన కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఈ భూ ప్రపంచంలో మీరు మాత్రం ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఎందుకు అని అంటే గనక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి మీకే తెలియనటువంటి ఎన్నో మీ జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన అంశాలు ఈరోజు ఈ వీడియోలో మీరు అంతా తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ కుంభరాశి జాతకులు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. ఎందుకంటే మీలో మీకు కూడా తెలియని ఎన్నో మీ జీవిత రహస్యాలు, అలాగే మీకు మీ జీవితంలో కెరీర్ పరంగా మీకు ఎంతో బాగా కలిసి వచ్చే అనేక అంశాలు, ముఖ్యంగా ఏ ఏ రంగాలలో మీరు చక్కగా రాణించగలుగుతారు, అదేవిధంగా ప్రేమ పెళ్లికి సంబంధించిన అనేక విషయాలు, మీ యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, ఇటువంటి ఎన్నో అతి ముఖ్యమైన అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశిలో నక్షత్రాల పరంగా చూస్తే కనుక ఈ రాశి వారికి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన వారందరూ కూడా ఈ యొక్క కుంభరాశికి చెందుతారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి రాష్ట్రాధిపతి విషయానికి వస్తే శని భగవానుడు. ఈ యొక్క శని భగవానుడు కర్మలకు, న్యాయానికి ప్రతీకగా గ్రహాలలో అతి ముఖ్యమైన గ్రహంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం పరిగణిస్తారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మాత్రం చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఎన్నో రకాల ఆసక్తికరమైనటువంటి విశేషాలు, సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వం, వీరి యొక్క గుణగణాలు, అలాగే వీరి యొక్క అలవాట్లు, అంటే వీరి యొక్క హ్యాబిట్స్ చాలామందికి చాలా ఆశ్చర్యంగా, వింతగా అనిపిస్తాయి. ఎందుకంటే వీరి యొక్క వ్యక్తిగత లక్షణాలు కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. ఇక ముఖ్యంగా ఇక కుంభరాశిలో జన్మించిన వారు చాలా స్పెషల్గా, ప్రత్యేకంగా, చాలా స్మార్ట్గా వీరి జీవితాన్ని చూసుకుంటూ ఉంటారు. అందరినీ ఆకట్టుకునేటటువంటి సత్తా వీరికి అధికంగా ఉంటుంది. ఇక ఎవరైనా సరే ఈ కుంభరాశి వారికి ఏదైనా విషయంలో వీరితో ఎదురు తిరిగితే మాత్రం ఆ ఎదురు తిరిగిన వారిపైన ఈ కుంభరాశి వారు వెనక ముందు ఆలోచించకుండా వారిపైకి తిరుగుబాటు చేయడానికి వీరు ఎంత మాత్రం కూడా ఆలోచించరు.
ఎదుటి వారి నుంచి ఎటువంటి ప్రతిఘటన రాక వీరు మాత్రమే గొడవలకు ఎదురెళ్లే మనస్తత్వం ఉన్నవారు అసలు కాదు. అంటే ఎదుటివారు ఎప్పుడైనా సరే వీరికి ప్రమేయం లేకుండా వీరిపైకి గొడవలకు కానివ్వండి, పోట్లాటకు కానివ్వండి, ఎవరైనా అనుకోకుండా వస్తే మాత్రం వీరు అస్సలు ఊరుకోరు. అదేవిధంగా ఇక కుంభరాశి వారి యొక్క యాటిట్యూడ్ ఏ విధంగా ఉంటుందంటే, ఎదుటివారు ఎటువంటి గొడవలు చేయకుండా తమ పని తాము చేసుకుంటూ పోతే వీరు మాత్రం కల్పించుకొని వారితో గొడవలు పెట్టుకునే మనస్తత్వం వీరికి ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుంభరాశి వారు ఎప్పుడు కూడా తమ పని తాము చేసుకుంటూ పది మందికి సహాయం చేయాలనే కోరిక వీరికి అధికంగా ఉంటుంది. అంతే తప్ప ఎప్పుడు పడితే వారికి నోటి దురుసుగా మాకు బలం ఉంది కదా అని, మాకు మాట్లాడడం చేతనవుతుంది కదా అని ఎవరితో పడితే వారు గొడవలకు అసలు దిగరు. అయితే ఎవరైనా సరే వీరిపైకి అకస్మాత్తుగా అనుకోకుండా ఎదురు తిరిగితే మాత్రం వారిపైకి తిరుగుబాటు చేయడానికి వీరు మాత్రం అస్సలు ఊరుకోరు, సహించరు కూడా. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన లక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా కుంభరాశి వారు చాలా లెక్కలు వేసుకుంటూ తమ జీవితంలో క్యాలిక్యులేటెడ్గా తమ జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి కొంచెం స్వార్థం ఎక్కువని చెప్పాలి. ఎందుకంటే ఈ కుంభరాశిలో పుట్టిన వారు ఎవరితోనైనా సరే అరుదుగానే ప్రేమలో పడుతూ ఉంటారు. ఎవరి మీదైనా ప్రేమ కలిగినా, ఇష్టం పెరిగినా దాన్ని అవతల వ్యక్తికి ధైర్యం చేసి ఆ ప్రేమ విషయాన్ని వారితో చెప్పలేకపోతారు. ఎందుకంటే ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి కొంచెం బిడియము, సిగ్గు, భయం ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా వీరు ఎవరినైతే ప్రేమిస్తారో ఆ ప్రేమించిన వ్యక్తులకు తమ మనసులో ఉన్న ప్రేమను చెప్పలేక ఒక్కోసారి వారి యొక్క బంధాన్ని కోల్పోవాల్సిన పరిస్థితులు కూడా వీరి జీవితంలో తలెత్తుతూ ఉంటాయి. అదేవిధంగా కుంభరాశి వారికి డబ్బుకు సంబంధించిన అన్ని అంశాలలో డబ్బులను చక్కబెట్టడంలో ఈ రాశి వారికి చాలా అంటే చాలా తెలివితేటలు ఎంతగానో ఉంటాయి. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు చేయడం కంటే అధిక మొత్తంలో ఎంతో కొంత శాతం, అంటే తాము సంపాదించిన డబ్బులు ఉదాహరణకి ఒక వంద రూపాయలు వస్తే దాంట్లో నుంచి ఒక ముప్పై రూపాయలను అంటే ఒక థర్టీ పర్సెంట్ని థర్టీ పర్సెంట్ డబ్బును భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు చేయడం మీదనే ఈ కుంభరాశి వారు ఆసక్తిని చూపుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వాళ్ళు వ్యక్తిగతంగా బాధ్యతలను ఎక్కువగా మోసే వ్యక్తులు. అంటే కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు, ఎంతో బాధ్యతగా వ్యవహరిస్తారు. వీరు చేయవలసిన ప్రతి పని ఎంతో కష్టపడి చేస్తారు. కుటుంబంలో వీరిని నమ్ముకొని ఉన్న వారికి ఎటువంటి లోటు అనేది రానివ్వకుండా తమ కుటుంబాన్ని అంటే తమ తల్లిదండ్రులను కానివ్వండి, భార్య బిడ్డలను కానివ్వండి, కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉంటారు. అలాగే బాధ్యతారహితంగా తమ యొక్క కర్తవ్యాన్ని ఎల్లప్పుడూ నిర్వహిస్తారని సంఘంలో వీరికి మంచి పేరు ప్రతిష్టలు కూడా ఈ కుంభరాశి వారు సంపాదించుకుంటారు. ఇక ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వారికి మానసికమైన కల్లోలం అనేది ఎక్కువ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రాశికి చెందిన వాళ్ళు చాలా సున్నితంగా ఉంటారు. అంటే చాలా సున్నిత స్వభావం కలవారు. అయితే ఎంతైతే సున్నితంగా వీరు ఉంటారో, అలాగే ఎంతైతే సున్నితాన్ని వ్యవహరిస్తారో అంతే కఠినంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశి వారితో మాట్లాడేటప్పుడు, వారితో దురుసుగా ప్రవర్తించేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పుకోవచ్చు. అందుకే చాలామంది అర్థం కానటువంటి కఠినమైనటువంటి మనసున్న వారిని కుంభరాశి వారిని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ రాశి వారిని అర్థం చేసుకోగలిగితే మాత్రం ఈ కుంభరాశి వారితో సంబంధం, బాంధవ్యాలు, ఫ్రెండ్షిప్ కానివ్వండి, బంధుత్వం కానివ్వండి, వీరితో చేస్తే కనుక ఎంతో గొప్పగా ఆ బంధుత్వం, స్నేహం, సాన్నిహిత్యం అనేది చివరి వరకు కొనసాగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక సందర్భంలో వీరు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు ఎవరైనా సరే కానివ్వచ్చు, తల్లిదండ్రులు కానీ, జీవిత భాగస్వామి కానీ, సంతానం కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఎవరి సమక్షంలోనైనా వీరికి స్వతంత్రం, ఫ్రీడమ్ చాలా ఇష్టం. అంతేకాని ఎవరైనా సరే వీరిని అంటే ఈ కుంభరాశి వారిని ఈ పనిని నువ్వే ఇలాగే చేయాలి, ఈ పని చేసి తీరాలి, లేకపోతే ఇంత టైం వరకు మీరు కష్టపడాలి అని ఎవరైనా వీరికి రూల్స్ పెడితే మాత్రం వీరిని అంటే వీరిని బంధించినట్లుగా, అంటే వీరిపైన ఒక అజమాయిషి చలాయించే విధంగా చేసే మాత్రం వీరు ఆ పనులను ఎట్టి పరిస్థితుల్లో చేయరు. ఎందుకంటే వీరికి చేసే పనిలో స్వేచ్ఛ కావాలి, ఫ్రీడమ్ కావాలి. అదేవిధంగా ఈ కుంభరాశి వారు కూడా ఎదుటి వారికి ఫ్రీడమ్ను, స్వేచ్ఛను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా తమ జీవిత భాగస్వామికి చాలా అంటే చాలా ఫ్రీడమ్ను ఇస్తారు. ఇక కుంభరాశిలో ఎవరైతే జన్మిస్తారో వారు ఇతరులు చేసినటువంటి మేలుని ఎంత మాత్రం మర్చిపోరు. అంటే ఎప్పుడైనా ఎవరైనా వీరికి ఏ చిన్న సహాయం చేసినా కూడా ఆ సహాయాన్ని వీరు జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. ఇక ఈ కుంభరాశి వారు చిన్న చిన్న విషయాలకు ఎక్కువ సంతోషపడతారు. అలాగే సమాజం పట్ల ఎక్కువ బాధ్యతను కలిగి ఉంటారు. లేని వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు ముఖ్యంగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్తారు. ఎంతటి ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించినప్పటికీ కూడా కుంభరాశి వారు సామాన్యమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక కుంభరాశి వారికి ప్రతి శుక్రవారం ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ఆరాధించుకోండి. అలాగే కాలభైరవ దేవాలయానికి వెళ్ళి కాలభైరవుణ్ణి ఆరాధించడం వలన కుంభరాశి వారికి ఎంతో మేలు తమ జీవితంలో జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.